జై భీమ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నిర్మల్ జిల్లా భైంసా మండలం కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ మొన్న ముదోల్ మండలం రాళ్ళ బోరే గ్రామ గ్రామంలో బుద్ధ విగ్రహాన్ని ధ్వంసం చేసి ఎత్తుకెళ్ళి దళితుల మీద దాడులు చేసి అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసినటువంటి ఘటన మీద పూర్తి విచారణ జరిపి బుద్ధ విగ్రహాన్ని మళ్ళీ అక్కడే పునఃప్రతిష్ఠించాలని, దళితుల మీద నమోదు చేసినటువంటి అక్రమ కేసులను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు, బుద్ధిస్టులు, న్యాయవాదులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఇక్కడ రిలే నిరాహారదీక్ష చేస్తున్నారు. మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా వంతుల వారిగా రోజు ఒక్కరు ఒక గ్రామం నుంచి వస్తారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ దీక్ష ఎంత స్ఫూర్తిదాయకంగా ఉందో ఒకసారి మీరు చూడండి. ఇదిగో ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించినటువంటి ఈ రాజ్యాంగాన్ని ఈ దేశ పాలకులు ఎదిగినటువంటి వాళ్ళకి సమర్పిస్తున్నటువంటి దృశ్యం బ్యాక్గ్రౌండ్గా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఉంది, అక్కడ జెండాలు ఉన్నాయి చూడండి, బ్లూ జెండా, ఇక్కడ పంచశీల జెండా ఉంది. ఇది కిందికి వస్తే ఇక్కడ చూడండి మన వాళ్ళు. అన్న ఒక వాయిస్ ఇవ్వండి,
సరే సరే, ఆ సార్ ఫోన్ చేయమన్నా కదా, నీకు చేసినావు లేదా?
నినాదాలు ఇవ్వండి సరే,
ఏ ఫోన్ రాలేదన్నాడు నీకు.
నినాదం ఇవ్వండి ఒకసారి, నినాదాలు ఇవ్వండి.
సాధిద్దాం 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 సాధిద్దాం
బుద్ధ విగ్రహాన్ని సాధిద్దాం, బుద్ధ విగ్రహాన్ని సాధిద్దాం,
సాధిద్దాం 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 సాధిద్దాం.
బుద్ధ విగ్రహాన్ని సాధిద్దాం. జై భీమ్, జై భీమ్. అన్న చెప్పండి.
మొన్న రాళ్ళ బోర్గం గ్రామంలో జరిగిన సంఘటన భారతదేశానికి మొత్తం తెలిసిన విషయమే. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి కూడా పలుసార్లు ఆ ఇష్యూ పైన పరిష్కారం చేయాలని మేము అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా మరి అల్టిమేటం మెమోరాండం కూడా వాళ్లకు ఒక వన్ వీక్ పీరియడ్ ఇచ్చి మరి ఈ పరిష్కారం చేయకపోతే మేము రిలే నిరాహార దీక్షలో కూర్చుంటామనేసి మరి Buddha Ambedkar's idea ideal protection committee కింద ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేము నిరాహార దీక్ష కొనసాగుతున్నాం. మరి ఈరోజు ఐదవ రోజు కొనసాగుతుంది. అయినప్పటికీ ఇక్కడ ఉన్న స్థానిక అధికారులు కానీ, కలెక్టర్ కానీ, లేకపోతే పై అధికారులు కూడా ఎవరు కూడా స్పందించకపోవడం ఇది చాలా శోచనీయం. ఎందుకోసం అంటే శాంతియుతంగా జరిగే ఏదైతే మేము రాజ్యాధికారం ఇచ్చిన హక్కులను మేము సాధించడానికే ఉన్నాము. ఎందుకోసం అంటే బుద్ధుడు వేరే దేశం నుంచి రాలేడు, లేకపోతే ఇక్కడ బుద్ధ ఫాలోవర్స్ కానీ అంబేద్కర్స్ అంబేద్కరిస్టులు వేరే దేశం నుంచి రాలేరు. మీరు ఏ విధంగా అయితే పూజ చేస్తున్నారో మేము కూడా దాన్ని పూజిస్తున్నాము. ఈ దేశంలో ఉన్న అన్ని దేవుళ్ళకు మేము గౌరవిస్తాము. దానితో పాటు బుద్ధుడు ఒకడు. కాబట్టి ఎంత తొందర అయితే అంత తొందర అక్కడ రాళ్ళ బోర్గం యొక్క ఇష్యూను మీరు పరిష్కరిస్తే మేము మరి శాంతియుతంగానే ముగించుకుంటాము. లేని ఎడల రేపటి రోజు ప్రజలలో ఒకవేళ ఐక్యత చైతన్యం వచ్చి మరి పెద్ద ఎత్తున ఉద్రిక్తం జరిగితే దానికి బాధ్యులు మీరే ఉంటారని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాము.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై బుద్ధ.
మిత్రులారా, ఇక్కడ Buddha Ambedkar idol protection committee Mudhole మరియు నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో ముధోల్ మండలంలోని రాళ్ల బోరిగంలో తొలగించినటువంటి బుద్ధ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని రిలే నిరాదీక్షలు స్టార్ట్ చేశారు. గత ఐదు రోజులుగా ఇక్కడ నిరాదీక్షలు చేస్తూ ఉన్నారు. ఇందులో వ్యవసాయ కార్మిక సంఘం, భారతీయ బౌద్ధ మహాసభ, సమతా సైనిక్ దళ్, అంబేద్కర్ యువజన సంఘాలు, భీమార్మీ న్యాయవాదులు మరియు ఆయా పార్టీ అంబేద్కర్ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొంటున్నారు. దళితుల మీద నమోదు చేసినట్టు అక్రమ కేసులు ఎత్తేయాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో పోరాడుతున్నటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అన్యాయం అని చెప్పి బుద్ధ విగ్రహాన్ని ఎక్కడైతే తొలగించారో అక్కడే మళ్ళీ పునఃప్రతిష్ఠించాలని చెప్పి కోరుతూ వాళ్ళు ఐదు రోజులుగా ఇక్కడ నిరాదీక్షలు చేస్తూ ఉన్నారు. గ్రామానికి ఒక్కరు చొప్పున వంతు వంతుల వారీగా ఇక్కడ నిరాదీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు చలో బోరగము పిలుపు ఇచ్చారు. ఆ పిలుపుని అందుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఆ కార్యక్రమంలో భాగం కావడం కోసం వస్తున్నారు. ఇక్కడ నుంచి కూడా వీళ్ళు అక్కడికి రావడానికి సంసిద్ధం అవుతున్నారు. కనుక అధికారులు ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని దళితులు కోరుకుంటున్నట్టుగా అక్కడ రెండు ఎకరాల స్థలాన్ని ఆ బుద్ధవనానికి కే కేటాయించి వెంటనే బుద్ధుని విగ్రహాన్ని చాలా గౌరవంగా అక్కడ ప్రతిష్ఠించాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. Thank you. Abhinav కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మేము కూడా ఈ కార్యక్రమంలో భాగం కావడం కోసం ఇక్కడికి వచ్చాము. కాబట్టి మీకు వీలైన మిత్రులందరూ కూడా దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం కావాలని, ఈ పోరాట స్ఫూర్తిని మీ మీ ప్రాంతాల్లో ప్రచారం చేయాలని, బుద్ధ విగ్రహం పునఃస్థాపించడం కోసం ఒక సంఘీభావాన్ని కూడా కూడగట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. Thank you.